Kasetti Subbamma Balaji merchants committee కళ్యాణ మండపం నిర్వహణలో శ్రీ వరసిద్ధ వినాయక ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ ఉత్సవంలో ఈ సంవత్సరం ప్రత్యేక అలంకరణ పర్యావరణ పరిరక్షణ మహాగణపతి అడవి సంరక్షకుడు పర్యావరణ పరిరక్షకుడిగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా అడవిలో నివసిస్తూ గజవాహనుడై పర్యావరణాన్ని రక్షిస్తున్న గజనాథునిగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. పర్యావరణ పరిరక్షణగా నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని బనగానపల్లె మండలం టంగుటూరి గ్రామస్తులైన కుమ్మరి మద్దిలేటి వారి చేత మూడు నెలల నుంచి మట్టితో చేసిన విగ్రహాన్ని ఇక్కడ తయారు చేస్తూ వస్తున్నారని, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము పదహైదు వందల మట్టి విగ్రహాలను బాలాజీ కాంప్లెక్స్లో నివసిస్తున్న వారికి ఉచితంగా పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండప నిర్వహణలో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవాలను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త కాన్సెప్ట్తో స్వామివారిని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా పరిరక్షణ మహాగణపతిగా, పర్యావరణ పరిరక్షణ మహాగణపతిగా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము, ఈ సంవత్సరము ఎండ తీవ్రత ఎంత ఉన్నది కూడా మనమందరం కూడా చాలా వరకు కూడా అనుభవించినాము. దానికి ముఖ్య కారణము చెట్లు లేకపోవడము, చెట్లు పరిరక్షించలేకపోవడము, అడవిని కాపాడుకోలేని పరిస్థితుల్లో ఈ విపత్తు జరుగుతుంది. అలా అందుకోసమే ఈ విధ ఈ సంవత్సరం కూడా అడవిని సంరక్షిస్తూ గజవాహనుడుగా గణనాథుడు పర్యావరణ పరిరక్షగా మహారాజుగా ఈ సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేశాం. పర్యావరణ పరిరక్షణ భాగంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని కూడా బనగానపల్లె మండలం టంగుటూరు గ్రామస్తుల చేత గత మూడు సంవత్ మూడు నెలల నుంచి కూడా ఇక్కడనే మనము మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని కూడా తయారు చేస్తూ వస్తున్నాము. అలాగే పర్యావరణ పరిరక్షణ భాగంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా బాలాజీ కాంప్లెక్స్లో నివసిస్తున్నటువంటి వారికి అందరికీ దాదాపు ప్రతి సంవత్సరం పదహైదు వందల మట్టి విగ్రహాలను కూడా ఉచితంగా పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ఈ మధ్యకాలంలో అందరికీ తెలుసు, విజయవాడలో జరిగిన విపత్తు ప్రకృతి విలయం ఏ విధంగా ఉందో అందరికీ తెలిసింది. దానికి ముఖ్య కారణం పర్యావరణ కాపాడుకున్న బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ఆవరణలో, మీ వ్యాపార సముదాయాలలో ఒక చిన్న నాలుగు అడుగుల చెట్టును నాటండి. ఆ చెట్టే మన ఇంటిని, మన కుటుంబాన్ని కూడా కాపాడుతుంది, సమాజాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ భాగంగా మీరందరూ కూడా దాని వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమః. శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మెడిసిన్స్ కళ్యాణ మండపంలో అత్యంత వైభవపేతంగా గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ ప్రత్యేకమైనది అంటే మట్టితో చేసినటువంటి విగ్రహంతో పూజలు అందుకుంటున్నారు స్వామి. విశ్వవ్యాపకత్వం కలిగి ఉన్నది ప్రకృతి స్వరూపమైనటువంటి మట్టి ఒకటే. దాని నుండి సకల జీవులు సృష్టించబడతాయన్నమాట. అదేవిధంగా దాని నుండి లభించే పోషకాలు పదార్థాల ద్వారానే సర్వజీవులు పోషింపబడతాయి. చివరకు సర్వజీవులు మట్టిలోనే లయమవుతాయి. కాబట్టి ఇటువంటి విశేషమైనటువంటి ఇదే ప పరబ్రహ్మతత్వం. ఈ సత్యాన్ని చూ చాటడానికి నాడు పరమేశ్వరుడు పరబ్రహ్మ స్థూల రూపుడై భూమి నుండి మట్టిని తీసి దానితో విగ్రహాన్ని చేసి ప్రాణం పోస్తారట. ఇది పరమేశ్వర లింగ పురాణంలో గణేశ ఖండలో చెప్తున్నాడనమాట. శివుడే వినాయకుడి రూపాన్ని మట్టితో వినాయకుడిని చేసి పరబ్రహ్మ స్వరూపంగా పూజించడం అనేటువంటి ఆచారంగా వస్తున్నది. కాబట్టి ఇటువంటి కళ్యాణ మండపంలో అత్యంత వైభవపేతంగా స్వయంగా రెండు నెలలు కష్టపడి తయారు చేసి పూజలు అందుకుంటున్నాడు స్వామి. గత తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నాము. కాబట్టి ఈసారి అతివృష్టి, అలాగే వర్షాలు ఎక్కువగా పడడము, ఎండలు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సకల జీవరాశులందరి సుభిక్షంగా ఉండడం కోసము, లోక కళ్యాణం అంతా సుభిక్షంగా ఉండడం కోసం, అలాగే ఇక్కడ మూడవ రోజున ఐదు రోజుల పాటు మూడవ రోజున ఇక్కడ స్వామివారి గణపతి హోమాలు విశేషమైనటువంటి, అలాగే అతివృష్టి అనావృష్టి లేకుండా ఉండడం కోసము లోక కళ్యాణార్థం ఇక్కడ స్వామివారి గణపతి హోమాలు అన్నీ విశేషంగా చేయడం చేయబడుతున్నాయి. కాబట్టి స్వామివారి అనుగ్రహం అందరికీ ఎలవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.